హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో మసాలా చాయ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చేసి చూపించబోతున్నాను. మనం టీ స్టాల్లో దొరికే masala chai కంటే కూడా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. మనం వర్షాలు పడేటప్పుడు, జలుబు చేసినప్పుడు, దగ్గుగా ఉండేటప్పుడు, లేదంటే జ్వరంగా ఉండేటప్పుడు ఇలాంటి మసాలా చాయ్ని కానీ తీసుకుంటే మంచి రిలీఫ్ దొరుకుతుందండి. అయితే ఈ మసాలా చాయ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది పాలను మరిగించుకోవాలి. మరిగించుకున్న పాలతో మనం టీ పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి పాల కంటే కూడా మరిగించిన పాలతోనే ఎప్పుడైనా టీ పెట్టుకోండి, టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ వస్తుందండి. ఇప్పుడైతే పాలు అయితే చక్కగా మరుగుతున్నాయి కదా, ఇలా మరిగించుకున్న పాలని పక్కన పెట్టుకోవాలి. పాలు వేడిగానే ఉండొచ్చు, చల్లగానే ఉండొచ్చు, కాకపోతే మరిగించిన పాలు అయితేనే మనకి టీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టీ స్టాల్లో కూడా చూడండి, పాలను ఒక పక్క మరిగిస్తూ ఉంటారు, డికాషన్ ఒక పక్క మరిగిస్తూ ఉంటారు. ఈ మరిగిన పాలని డికాషన్లో యాడ్ చేసి మనకి టీ సర్వ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే పాలు మరిగిపోయి వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మసాలా చాయ్ని ప్రిపేర్ చేసుకోవడానికని నేను ఇక్కడ అల్లం ముక్కను తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న అల్లం ముక్కను తీసుకుంటే బాగుంటుంది. ఇందులోనే రెండు ఇలాచీలను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం ముక్కని చక్కగా పైన ఉన్న స్కిన్ అంతా పీల్ చేసేసి చక్కగా వాష్ చేసుకొని దంచుకోవాలన్నమాట. ముక్కలుగా కట్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగా దిగదు. ఇలాగ చక్కగా నీట్గా పీల్ అంతా తీసేసి వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రోట్లో వేసి ఇలాచీని అలాగే అల్లం ముక్కని దంచుకోవాలి. యాలకులను టీలో ఉపయోగించడం వల్ల మంచి సువాసనతో పాటు ఒత్తిడి, అలసట, తలనొప్పి నుంచి మంచి రిలీఫ్ ఇస్తుంది. అంతేకాకుండా జలుబు, దగ్గు ఉండేటప్పుడు కూడా ఇలాచీని యూజ్ చేయడం వల్ల మంచి ఉపశమనం లభిస్తుంది. ఇలాచీని అయితే ఇలాగా క్రష్ చేసుకోవాలి, పొడి అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఇలాచీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అల్లం ముక్కను తీసుకోవాలి. అల్లం ముక్కని చక్కగా నలిగే వరకు దంచుకోవాలన్నమాట. అప్పుడే అల్లంలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా చక్కగా టీలోకి దిగుతుందన్నమాట. అల్లం మంచి పోషకాలు కలిగి ఉంటుంది. అలాగే ఔషధ గుణాలు కలిగి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడానికి ఉపయోగపడుతుంది. Anti inflammatory, anti bacterial, anti viral గుణాలు కలిగి ఉండడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ని బూస్టప్ చేస్తుంది. అల్లం అయితే చక్కగా దంచేసుకున్నాం కదా, అల్లం అలాగే యాలకుల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని masala tea ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని రెండు గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. మీరు తయారు చేసుకునే టీ క్వాంటిటీ బట్టి వాటర్ని తీసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. టీ పౌడర్ బ్రాండ్ అనేది ఇది అదని ఏం లేదండి, మీకు నచ్చిన బ్రాండ్ని యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే తాజ్మహల్ని యూజ్ చేస్తున్నాను. ఇదైతే టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ని మరగనివ్వాలన్నమాట, లేదంటే మరుగుతున్న వాటర్లోనైనా టీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బాయిలింగ్ అయిన తర్వాత కాస్త కలర్ అనేది దిగింది చూసారా. ఇప్పుడు డికాషన్ని బాగా మరగనివ్వాలి. బాగా డికాషన్ దిగిన తర్వాత మాత్రమే మసాలాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే డికాషన్ చక్కగా మరిగింది. ఇప్పుడు ఇందులోని ముందుగా దంచి పెట్టుకొని ఉంచుకున్న ఇలాచి అలాగే అల్లంని యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని బాయిల్ అవుతున్న డికాషన్లో యాడ్ చేసుకోవాలి. టీ పెట్టుకోవడం చాలా ఈజీ అండి. అయితే దేని తర్వాత ఏది వేసుకోవాలో తెలిస్తేనే మనకి టీ టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. అంతేకాకుండా మసాలాలు యాడ్ చేసిన తర్వాత డికాషన్ ఎంతసేపు మరిగించాలి, ఏ స్టేజ్లో పాలను యాడ్ చేసుకోవాలి అనేది కూడా తెలిస్తే చక్కగా మంచి టీ తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను దాల్చిన చెక్కను యాడ్ చేస్తున్నానండి. దాల్చిన చెక్క కూడా హెల్త్కి చాలా మంచిది, మనకి కొలెస్ట్రాల్ తగ్గించడానికి మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే లవంగి, ఒక్క లవంగ మొగ్గను వేసుకుంటున్నానండి, సరిపోతుంది. మరి ఈ దాల్చిన చెక్క లవంగం ఎక్కువ వేసుకున్నా కూడా టీని డామినేట్ చేస్తుంది అనమాట. అందుకనే మనం ఫ్రెష్నెస్ కోసం లవంగిని వేసుకోవాలి. మంచి రిఫ్రెష్నెస్ ఇస్తుందండి లవంగం అనేది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ఈ డికాషన్లో మరగనివ్వాలి. ఇప్పుడు ఈ డికాషన్ వాటర్ కాస్త లెవెల్ తగ్గే వరకు మనం మరిగించుకోవాలి. అప్పుడే అల్లం, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం యొక్క ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది. అలాగే ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు ఇష్టమైతే పుదీనాని యాడ్ చేసుకోండి. ఇది కూడా మంచి ఫ్లేవర్తో పాటు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, తలనొప్పి నుంచి రిలీఫ్ ఇస్తుంది, మంచి రిఫ్రెష్మెంట్ ఇస్తుంది అన్నమాట. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం టేస్ట్ తగినట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ని ఎప్పుడైనా కూడా డికాషన్ మరిగేటప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టీకి మంచి టేస్ట్ వస్తుందండి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ని యాడ్ చేసుకున్నామంటే టీ కాస్త పలచబడుతుంది. అందుకనే మనం పాలను యాడ్ చేసుకునే ముందే షుగర్ని యాడ్ చేసుకొని కాస్త మరగనివ్వాలి. ఇప్పుడైతే ఇక్కడ నేను టూ గ్లాసెస్ వాటర్కి టూ గ్లాసెస్ వరకు పాలను యాడ్ చేసుకుంటున్నాను. కాచిన పాలండి. పాలు వేడిగా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే చల్లారినాకైనా వేసుకోవచ్చు. అయితే మరిగిన పాలను యాడ్ చేసుకోవాలన్నమాట. మరిగించి పెట్టుకున్న పాలను యాడ్ చేసుకుంటే టీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే పాలను యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు టీని మరిగించుకోకూడదు, ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా పొంగు రాగానే మనం టీని సిమ్లో పెట్టుకోకుండా గరిటె సహాయంతో టీని కలుపుతూ ఉంటే టీ టేస్ట్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. చూసారా, టీ మరుగుతుంది కదా. ఇప్పుడైతే గరిటెతో ఇలా పైకి కిందకి తురుపుతున్నామంటే టీ టేస్ట్ పెరుగుతుందనమాట. ఇది రెండు గ్లాసుల టీకి అయితే అవసరం లేదండి. అంతకంటే ఎక్కువ తయారు చేసుకున్న టీకి అయితే ఇలా చేసుకున్నా పర్వాలేదు. కొంచెం టీకి అయితే మనం ఇలా గరిటెతో తురపాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే టీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. కలర్ అయితే ఇలా ఉందండి. మీకు ఇంకొంచెం డార్క్ కావాలంటే, స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఇంకొంచెం టీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. పాలను యాడ్ చేసిన తర్వాత టీని ఎక్కువసేపు మరిగిస్తే టీ యొక్క ఒరిజినల్ ఫ్లేవర్ అనేది పోతుందండి, టేస్ట్ మారిపోతుంది. అందుకనే ఫైవ్ మినిట్స్ పాటు మరిగిన తర్వాత ఇప్పుడైతే టీని స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని టీని దించుకున్న తర్వాత ఇక్కడ నేను గులాబీ రెక్కల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట.
అలాగే గులాబీ రెక్కలు కూడా హెల్త్కి చాలా మంచివి. ఇలాగా టీలో కలిసేలా కలుపుకున్న తర్వాత గులాబీ రెక్కలకున్న రంగంతా వదిలేసింది కదా. ఇప్పుడైతే టీని ఫిల్టర్ చేసుకోవాలి. టీని ఫిల్టర్ చేసుకున్న తర్వాత మన గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి టీని వచ్చేసి గాజు గ్లాస్లో కనుక సర్వ్ చేసుకుంటే చాలాసేపు వేడిగా ఉంటుందండి. అదే స్టీల్ గ్లాస్లో అయితే తొందరగా చల్లారిపోతుంది. ఇలా సర్వ్ చేసుకొని chai బిస్కెట్స్తో masala chai ని తాగుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వర్షం పడేటప్పుడు, చల్లగా ఉండేటప్పుడు మనకి వేడి వేడి chai ని తీసుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి వేడిగా ఉన్న masala chai అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. టీని ఎప్పుడైనా కూడా రోజుకి ఒకటి కానీ రెండు గ్లాసులు కానీ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను తయారు చేసిన masala tea మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.